యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలని చరిత్రలో నిలిచిపోయే కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు యూట్యూబర్స్ కీలకంగా వ్యవహరించారని ప్రజా సమస్యలను గుర్తించడంలో యూట్యూబర్స్ ఉన్నారని వీరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గుర్తించి సమస్యల పరిష్కారానికి సంక్షేమానికి తోడ్పాటు ఇవ్వాలని సీనియర్ టీడీపీ నాయకులు విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ కోరారు ఆదివారం విశాఖ నగరంలో అక్కయ్యపాలెం సింధూర ఫంక్షన్ హాల్లో జరిగిన జై అసోసియేషన్ లోగో ఆవిష్కరణకు గౌరవ అతిథిగా సుంకర చలపతిరావు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ అధ్యక్షులు కార్యదర్శులు తదితర ఫ్రీలాన్సింగ్ జర్నలిస్టులు హాజరయ్యారు మాజీ డిప్యూటీ మేయర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిని విశాఖ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున విశాఖపట్నంలో యూట్యూబర్స్ అసోసియేట్ అనేటువంటి దాన్ని విశాఖపట్నంలో ప్రారంభించడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషం మరి ప్రజా సమస్యల్ని అధికార దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనే ఉద్దేశంతో ఒక మంచి స్ఫూర్తితో మీరందరూ అందరూ కూడా ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నటువంటి మీ అసోసియేషన్ వారికి సభ్యులందరూ కూడా ముందుగా నాకు శుభాకాంక్షలు ఈవేళ జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర మా ప్రభుత్వం కానీ స్పందిస్తుందంటే ప్రజల దగ్గర నుంచి వచ్చిన విజ్ఞాప్తుల కంటే ఈవేళ న్యూస్ పేపర్ లోను టీవీ ఛానల్లోనూ ముఖ్యంగా మీ యూట్యూబ్ లో వచ్చినటువంటి వార్తలకే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది అలాంటి దాంట్లో ఈవేళ ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని ఈవేళ మీరు అసోసియేషన్ పెట్టడం నిజంగా సంతోషదాయకం ఏదేమైనా మీరు చేస్తున్నటువంటి దాన్ని ఒక మృత్యులుగా నేను భావించట్లేదు మీరు భాగస్వాములు రా జిల్లా అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధిలో మీరు ఒక భాగస్వామి ప్రజా సమస్యల్ని మీ యూట్యూబ్ లో రావడం ద్వారా ప్రజలకి మంచి పరిపాలన అందించాలి వాళ్ళ కష్టాలు తీర్చాలి అనేటువంటి ఆలోచనతో చేసుకున్నటువంటి వృత్తు ఇవి కావున మీరందరూ కూడా మంచి ఆలోచనతో ఏదైతే మీరు ఈ ప్రచారం ఈ యూట్యూబ్ ఎంచుకున్నారో దీంట్లో నిజాయితీగా నీతిగా పనిచేయండి మీరు చేసిన దానికి ప్రతిఫలం అనేటువంటిది ఏ రోజు ఏదో రోజుకి వస్తుంది అలాగే ఈ వేళ మీలో ఒక బాగుంది ఇది రిపోర్టర్స్ కి విలేకరులకి ఛానల్ వాళ్ళకి గుర్తింపు ఇస్తున్నారు యూట్యూబ్ గుర్తింపు లేదని మీరు పాత రోజులకు వెళ్ళినట్టయితే ఒకప్పుడు పేపర్ కానీ టీవీ కూడా వాల్యూ గుర్తింపు లేనటువంటి రోజులు కానీ వాళ్ళు కష్టపడి పని చేశారు వాళ్ళకి గుర్తింపు వచ్చింది అదే విధంగా మీరు పని చేయండి ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి జిల్లా యంత్రాం దృష్టికి తీసుకెళ్తే జిల్లా యంత్రాంగం ముఖ్యంగా ప్రభుత్వం కూడా స్పందించి మీ గుర్తింపు వస్తుంది తప్పకుండా ప్రజా సమస్యలు పనిచేసినప్పుడు ప్రభుత్వాలు ముందుకొచ్చి మీకు సపోర్ట్ చేస్తాయి ఏదేమైనా ఈ వేళ మంచి మార్గాన్ని ఎంచుకున్నటువంటి మీ అసోసియేషన్ కి మీ సభ్యులందరికీ ఒకటే మనవి పట్టుదలతో పనిచేయండి మన పట్టణాన్ని మన రాష్ట్రాన్ని అభివృద్ధిలో మీరు కీలక పాత్ర పోషించి మీరు ముందుకు వెళ్లి ప్రజా సమస్యలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ ప్రభుత్వం గుర్తింపుస్తుందని మనం చేస్తూ నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కోరేది ఒక సీనియర్ సిటిజన్ గా విశాఖపట్నం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారాలతో కోరేది ఒక మంచి ఆలోచనతో ఈవేళ యూట్యూబర్స్ అందరూ కూడా ఒక అసోసియేషన్ పెట్టుకుని రాష్ట్రంలోనే ఒక మంచి మార్గంలో వెళ్తున్నటువంటి వీరికి మీరు ఒక మంచి పరిపాలనా దక్షులుగా మూడు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరు వీళ్ళకు కూడా ఒక ఇచ్చి ప్రజల దగ్గర నుంచి దత్త నుంచి మీకు వారి కష్టాలు తెలిసి తెలుసుకుని పనిచేసేటటువంటి ఈ అసోసియేషన్ కి వీళ్ళకు కూడా ఈ తారక వార్తలు కూడా మీరు పనిలో తీసుకుని మంచి పరిపాలన అందించాలని కోరుతూ మరి చరిత్రలో మిగిలిపోయేటటువంటి గెలుపు మీరు గెలిచారు దాంట్లో ముఖ్య పాత్ర కూడా ఈ అసోసియేషన్ ను ఈ సభ్యులందరూ కూడా మీకు సపోర్ట్ చేశారు మన కావున అది మీరు దృష్టిలో పెట్టుకొని మీ పరిపాలనలో వీళ్ళు కూడా భాగస్వాములు చేసుకొని ప్రజా సమస్యలు పరిష్కరించడంలో వీరికి కూడా మీరు గుర్తింపు ఇవ్వాలని వీరు తాలూకా సంస్థని మీరు ముందుకు నడిపించడానికి మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఎప్పుడు మీ వెంటే ఉండే ఈ అసోసేషన్ కి యూట్యూబర్స్ కి మీ మద్దతు ఉండాలని తెలియజేయాలని కోరుతూ సెలవు తీసుకున్నా ఇట్లు మీ దాడి సత్యనారాయణ మాజీ డిప్యూటీ మేయర్ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ నమస్కారం